సంగారెడ్డి జిల్లాలో ఎస్బీ ఆర్గానిక్ కెమికల్ ఫ్యాక్టరీలో రియాక్టర్ పేలిన ఘటన తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. హత్నూరు మండలం చందాపూర్ శివారులో ఎస్బీ ఆర్గానిక్ కంపెనీలో రియాక్టర్ పేలింది. ఈ ఘోర ప్రమాదంలో కంపెనీ డైరెక్టర్ రవిశర్మతో సహా ఆరుగురు దుర్మరణం చెందారు. మరికొందరికి తీవ్ర గాయాలయ్యాయి. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఫైర్ ఇంజిన్ల సహాయంతో మంటలను అదుపు చేశారు.
कितने आदमी है?
और कितना है मालूम नहीं आना। मैं कौन है वो दुकान में।
आप है उस घटना में आप है?
मैं उधर नहीं था, मैं उधर था, उधर ब्लास्ट हुआ तो हम लोग उधर से आ गया।
कितने आदमी है अंदर?
उधर कितने आदमी है वो अच्छा है, 5 6 8 आदमी तक है।
और कितने आदमी है?
और कितना है मालूम नहीं आना। मैं कौन है वो दुकान में।
आप है उस घटना में आप है?
मैं उधर नहीं था, मैं उधर था, उधर ब्लास्ट हुआ तो हम लोग उधर से आ गया।
कितने आदमी है अंदर?
उधर कितने आदमी है वो अच्छा है।
సంగారెడ్డి జిల్లాలో ఎస్బీ ఆర్గానిక్ కెమికల్ ఫ్యాక్టరీలో రియాక్టర్ పేలిన ఘటన తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. హత్నూర్ మండలం చందాపూర్ శివార్లో ఎస్బీ ఆర్గానిక్ కంపెనీలో రియాక్టర్ పేలింది. ఈ ఘోర ప్రమాదంలో కంపెనీ డైరెక్టర్ రవిశర్మతో సహా ఆరుగురు దుర్మరణం చెందారు. ఇక మరికొందరికి తీవ్ర గాయాలైనట్లుగా తెలుస్తోంది. ఇక ఈ ఘటనకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి బస్వరాజ్ ఫోన్ లైన్లో అందిస్తారు. బస్వరాజ్.
ప్రియాంక, సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం బోర్పుట్ల గ్రామ శివారులో గల చందాపూర్ గ్రామంలో ఉన్నటువంటి ఎస్బీ ఆర్గానిక్స్ రియాక్టర్ కంపెనీలో రియాక్టర్ పేలి 6 మంది మృతి చెందినట్టు తెలుస్తుంది. ఇప్పటికే దాదాపు పలువురికి గాయాలైనట్టు కూడా తెలుస్తుంది. వారందరినీ కూడా సంగారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్ కూడా తరలించారు. ఇదే ఘటనపై కూడా ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. వాళ్ళందరినీ కూడా మెరుగైన చికిత్స అందించాలని చెప్పి హుటాహుటిన కూడా అక్కడ ఆ ఘటనా స్థలానికి దామోదర్ రాజనరసింహ చేరుకున్నారు. బాధితులకు మెరుగైన వైద్య చికిత్స అందించాలని అన్ని చర్యలు తీసుకోవాల్సిందిగా జిల్లా కలెక్టర్, ఎస్పీకి ఆరోగ్య శాఖ మంత్రి కూడా ఆదేశించినటువంటి పరిస్థితి. అలాగే సీఎం ఈ ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి కూడా తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. వెంటనే ఘటనా స్థలానికి వెళ్లి సహాయక చర్యలను పర్యవేక్షించాల్సిందిగా ఫైర్ సర్వీసెస్ డీజీ నాగిరెడ్డిని కూడా ఆదేశించారు. అలాగే బాధితులకు మెరుగైన వైద్య చికిత్స అందించడానికి అన్ని చర్యలు తీసుకోవాల్సిందిగా జిల్లా కలెక్టర్, ఎస్పీని కూడా సీఎం రేవంత్ రెడ్డి కోరినట్టు తెలుస్తోంది. ఇప్పటికైతే దాదాపు ఎఫ్టీఆర్ బృందాలు కావచ్చు, ఏదైతే ఇప్పుడు సహాయక చర్యలు చేపడుతున్నటువంటి ఫైర్ ఇంజన్లు కావచ్చు కూడా దాదాపు 2.5-3 గంటలు గడుస్తున్నా కూడా ఇప్పటికి కూడా సహాయక చర్యలు కొనసాగుతున్నాయని చెప్పవచ్చు. ఇప్పటికీ అందులో ఉన్నటువంటి ముఖ్య ఎవరైతే ముఖ్యంగా ఉన్నటువంటి అధికారులు కూడా ఆ కంపెనీకి సంబంధించిన అధికారులు కూడా మృత్యువాత పడ్డారని కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి తీవ్ర విషాద ఛాయలైతే అలుముకున్నాయి. అలాగే ఆ రియాక్టర్ పేలినటువంటి ఘటనలో ఎక్కడికక్కడ గోడలు కావచ్చు, ఆ మొత్తం పక్కనే ఉన్నటువంటి ఇళ్లకు కూడా క్రాక్స్ రావడం జరిగింది. అలాగే ఆ కంపెనీలో మరొక రియాక్టర్ పేలి కనుక ఉంటే ఈ పాటికి దాదాపు 3 కిలోమీటర్ల మేర చాలా నష్టం జరిగి ఉండేదని చెప్పవచ్చు. అలాగే అక్కడ ఎలాంటి ఇంకా భారీ సంఘటనలు జరగకుండా కూడా ఫైర్ సిబ్బంది కానీ ఎఫ్డిఆర్ బృందాలు కానీ తీవ్రంగా కృషి చేశాయి. ఇప్పటికైతే ఎవరైతే గాయపడినటువంటి క్షతగాత్రులు అందరినీ కూడా హుటాహుటిన దగ్గరలో ఉన్న ఆసుపత్రికి తరలించారు. అలాగే మిగతా సంగారెడ్డి జిల్లా ఆసుపత్రికి కూడా తరలించి మెరుగైన వైద్యం ఖచ్చితంగా అందించి వాళ్ళ ప్రాణాలు పోకుండా కాపాడుతామని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అయితే ఇప్పుడే సంఘటనా స్థలానికి కూడా చేరుకోవడం జరుగుతుంది. అలాగే అధికారులను కూడా ఆదేశించడం జరిగింది.
అయితే ఈ కంపెనీ డైరెక్టర్స్లో ఒకరైన రవి శర్మ కూడా ఈ ప్రమాదంలో చిక్కుకొని మృతి చెందినట్లుగా తెలుస్తోంది. అయితే ఈ ప్రమాదానికి సంబంధించి ఇటు కంపెనీ సిబ్బంది కావచ్చు, ఇతర మేనేజ్మెంట్ కావచ్చు, ఎవరన్నా స్పందించారా? కారణాలు ఏం చెప్తున్నారు?
ప్రస్తుతానికైతే ఇంకా వివరాలు అయితే తెలియాల్సి ఉంది ప్రియాంక. మరి ఈ ఎండలు భారీగా వ్యాపిస్తున్న నేపథ్యంలో ఆ రియాక్టర్ ఈ ఎండల కారణంగానే రియాక్టర్ పేలిందని కూడా చెప్తున్నారు. మరోవైపు దాంట్లో సంబంధించిన ముఖ్యంగా అధికారులు కావచ్చు, అలాగే కార్మికులు కావచ్చు, బీహార్ యూపీ నుంచి వచ్చినటువంటి కార్మికులు కావచ్చు, చాలా మంది మృత్యువాత పడ్డారు. దానికి సంబంధించినటువంటి అంటే సరైనటువంటి దాంట్లో పర్యవేక్షణ లేకుండా జరిగిందా, లేకపోతే ఇంకేదైనా ఇతర ఇతర కారణాలు ఏమైనా జరిగాయా, ఈ ఎండలు తీవ్రంగా ఉండడం వల్ల ఆ రియాక్టర్ పేలి ఉండొచ్చు అని కూడా ఇప్పటి వరకు అయితే అంచనా వేస్తున్నారు. మృతుల వివరాలు ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికైతే దాదాపు 6 మంది అని చెప్పి మనకు తెలుస్తా ఉంది. ఇంకా సహాయక చర్యలు చేపడుతూ ఉన్నారు. వాళ్ళ పరిస్థితి అయితే కొంచెం తీవ్రంగానే ఉంది. ఇంకా ఎలాంటి చేస్తారు ఇప్పటికైతే మనకి ఇంకా తెలియాల్సి ఉంది Priyanka.
Right Basavaraj, thank you.